తప్పకుండా. అయితే అలాంటి ఉత్తముడైన మహాత్ముడెవరో మీరే చెప్పి అనుగ్రహించండి అన్నాడు ధర్మరాజు. చెప్పడానికేముంది, యజ్ఞపురుషుడు సర్వలోక పూజ్యుడు అయిన శ్రీకృష్ణుడే అందుకు అర్హుడు, ఆయన్నే పూజించు అన్నాడు భీష్ముడు. ధర్మరాజు భీష్ముని ఆనతిపై సహదేవునితో అర్ఘ్యాన్ని తెప్పించాడు. శాస్త్రరీత్యా ఆ మహాసభలో శ్రీకృష్ణునికి అర్ఘ్యమిచ్చి పూజించాడు. అది చూసి శిశుపాలుడు, ధర్మరాజా, ఇంతమంది మహారాజులు, ఋషులు, పండితోత్తములు ఉండగా ఈ చరిత్రహీనుని పూజించడమా? ధర్మసూక్ష్మం తెలియని పసివాడిలా ప్రవర్తించావు. అందరికంటే వయస్సులో పెద్దవాడైన వసుదేవుడున్నాడుగా, ఋత్విజుడైన వ్యాసుడేమయ్యాడు? ఆచార్యులంటావా? కృపాచార్య ద్రోణాచార్యులున్నారుగా. వీరిలో ఎవరితో సమానుడని ఈ గొల్లవాడిని పూజించావు? అగ్రపూజ కృష్ణుడికే చెయ్యాలన్నది నీ నిర్ణయమైనప్పుడు ఇంతమంది రాజులను ఆహ్వానించింది వారిని అవమానించడానికే కదా అంటూ వ్యంగ్యంగా పలికాడు. తరువాత శిశుపాలుడు కృష్ణుడి వైపు తిరిగి, ఓరి గొల్ల, ఈ పూజకు అర్హుడవు కాని నువ్వు ఏమాత్రం సిగ్గు లేకుండా పూజను ఎలా స్వీకరించావు అంటూ నిందించాడు. ఇలా నోటికి వచ్చినట్లు కృష్ణుణ్ణి నిందించి శిశుపాలుడు సభ నుండి వెళ్ళిపోయాడు. ధర్మరాజు అతన్ని వెంబడించి అనునయించి మళ్లీ సభలోకి తీసుకువచ్చాడు. శిశుపాలుడితో ధర్మరాజు, నువ్వు శ్రీకృష్ణుని అనరాని మాటలు ఎన్నో అన్నావు, చివరికి భీష్ముణ్ణి కూడా నిందించావు. సభలోని పెద్దలందరూ శ్రీకృష్ణుణ్ణి పూజించడమే సరి అయినదని ముక్తకంఠంతో పలికారు అన్నాడు. అప్పుడు భీష్ముడు కలుగజేసుకుంటూ, శ్రీకృష్ణుని మహిమ తెలుసుకోలేని ఈ మూర్ఖుడితో మాట్లాడుతూ సమయం వృధా చేయవద్దు. శ్రీకృష్ణుడు కేవలం మనకు మాత్రమే కాదు, ఈ ముల్లోకాలకు పూజనీయుడు. మంత్రాలలో గాయత్రీ మంత్రం లాంటివాడు. ఈ శిశుపాలుని వాచాలత్వాన్ని పట్టించుకోకు అన్నాడు. తరువాత సహదేవుడు సభను ఉద్దేశించి, మేము చేసింది ముమ్మాటికి సబబే. మాకు శ్రీకృష్ణుడే సర్వస్వం. శ్రీకృష్ణుని అగ్రపూజను వ్యతిరేకించే నీతో యుద్ధం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. శ్రీకృష్ణుణ్ణి అర్చించని వారు బ్రతికి ఉన్నా చచ్చిన వారితో సమానులు అన్నాడు. శిశుపాలుని లెక్క చేయక శ్రీకృష్ణుణ్ణి పూజించారు. శిశుపాలుడు మండిపడుతూ యుద్ధానికి సిద్ధం కండి అంటూ అరిచాడు.
శిశుపాలుడు గొడవ చేయడానికే పూనుకున్నాడని శ్రీకృష్ణుడు గ్రహించాడు. ధర్మరాజు ఈ కల్లోల పరిస్థితిని చూసి తడబాటుతో భీష్ముని వైపు తిరిగాడు. భీష్ముడు ధర్మరాజుతో, సింహాన్ని చూసి కుక్కలు మొరుగుతాయి, వాటిని మొరగని, నువ్వు నీ పని చూడు అన్నాడు. అప్పుడు శిశుపాలుని క్రోధం భీష్ముని మీదికి మళ్ళీ భీష్ముని నానా మాటలు అనసాగాడు. అప్పుడు కృష్ణుడు కలుగజేసుకుని, మా అత్త 100 తప్పులు సహించమని కోరడంతో ఇంతవరకు ఈ శిశుపాలుణ్ణి సహించాను, ఇక ఇతడిని మన్నించను అంటూ ఉండగానే మంటలు చెలరేగుతూ కృష్ణుని చేతి నుండి చక్రాయుధం రావడం, శిశుపాలుడి కంఠం తెగి క్రింద పడడం రెండూ ఒకేసారి జరిగిపోయాయి. శిశుపాలుడి శరీరం నుండి ఒక దివ్య తేజస్సు వెలువడి కృష్ణునిలో లీనమైపోయింది. శిశుపాలుడు శాపకారణంగా మానవ జన్మ ఎత్తిన వైకుంఠ ద్వారపాలకుడు శ్రీకృష్ణుని ద్వారా అతడికి ముక్తి కలిగింది. యుధిష్ఠిరుడు శిశుపాలుడి మృతదేహానికి అనుజులతో యథారీతిగా దహన సంస్కారాలు చేయించాడు. రాజసూయయాగం జయప్రదంగా ముగిసింది. కృష్ణుడు పాండవుల వద్ద సెలవు తీసుకుంటూ, ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకో, మహావృక్షాలు పక్షులకు నీడనిచ్చినట్లు, ఇంద్రుడు దేవతలను చూసుకున్నట్లు నీ స్నేహితులకు, బంధువులకు, ఆశ్రితులకు ఆశ్రయమివ్వు అని ధర్మరాజుకు హితబోధ చేసి వెళ్ళాడు. మేనమామ శకునితో పాటు దుర్యోధనుడు ఇంద్రప్రస్థంలో కొంతకాలం ఉన్నాడు. మయనిర్మిత సభామండప సౌందర్యానికి, శిల్పచాతుర్యానికి దుర్యోధనుడు ఆశ్చర్యపోయాడు. మయసభ నిర్మాణమే అతనికి అయోమయంగా కనిపించింది. తెరచి ఉంచిన ద్వారం మూసి ఉందనుకుని వెళ్ళేవాడు కాదు. మూసి ఉన్న ద్వారం తెరచి ఉందని భ్రమపడి స్ఫటిక తలుపులకు తలను కొట్టుకునేవాడు. ఇంద్రనీలాలు తాపడం చేసిన స్థలాలు కొలనులనుకొని అందులో దుస్తులు ఎత్తి దిగబోయేవాడు. ఒకసారి స్వచ్ఛమైన నీటి కోనేటిని సామాన్య నాపరాయిగా భ్రమించి అందులో పడిపోయాడు. నానా అవస్థలు పడి తడి దుస్తులతో పైకి వచ్చాడు. ఆ సమయంలో అక్కడ ఉన్నవారందరూ నవ్వారు. దాంతో దుర్యోధనుడు సిగ్గుపడి ప్రచండ కోపంతో హస్తినాపురం వెళ్ళిపోయాడు. ఆ పరాభవం దుర్యోధనుణ్ణి దావానలంలా దహించి చివరికి అతడు ఆత్మహత్యకు తెగించాడు. అప్పుడు అతడిని శకుని అనునయిస్తూ పాండవులను తుదముట్టించడానికి త్వరలో పథకం వేద్దామని నచ్చజెప్పాడు. మహావీరులైన పాండవులను యుద్ధంలో జయించలేము, కానీ మరో మార్గం ఉంది. ధర్మరాజుకి జూదమంటే మోజు, కానీ అందులో అతడు నిపుణుడు కాదు. నేను జూదంలో ఆరితేరిన వాడినని నీకు బాగా తెలుసు. నన్ను జూదంలో ఓడించేవాడు ఇంకా ఎవరూ పుట్టలేదు. నువ్వు ధర్మరాజుని జూదానికి ఆహ్వానించు.
అతడి సామ్రాజ్యాన్నంతా గెలుస్తాను. కానీ ఈ జూదానికి నీ తండ్రి అనుమతిని సంపాదించాలి సుమా అని అన్నాడు. శకుని దుర్యోధనుణ్ణి వెంటబెట్టుకుని ధృతరాష్ట్రుని వద్దకు వచ్చి, బావా, నీ కొడుకు అవస్థ చూశావా అంటూ దుర్యోధనుడి మనోవ్యధను వివరించాడు. ధృతరాష్ట్రుడు ఆ మాటలకు భయపడ్డాడు. కొడుకును తడిమి చూస్తూ, నాయనా, ఇంతగా చిక్కిపోయావెందుకు, నీకేమైంది అంటూ అనునయంగా అడిగాడు. అప్పుడు దుర్యోధనుడు, పాండవుల కీర్తి దిగంతాలకు వ్యాపించింది. వారికి కప్పం చెల్లించని రాజు ఈ భూప్రపంచం మీద లేడు అనడం అతిశయోక్తి కాదు. రాజసూయయాగ సమయంలో కోశాగారం చూసుకునే బాధ్యత నా మీద పెట్టారు. ఇప్పుడు సప్త సముద్రాలలో ఉన్న రత్నాలన్నీ వారి వద్దే ఉన్నాయి. ఇదంతా చూసి నా మనస్సు స్థిమితంగా ఎలా ఉంటుంది? జూదంలో శకుని మామ సమర్థుడు. యుధిష్ఠిరునితో judam ఆడడానికి శకుని మామకు అనుమతి ఇస్తే పాండవుల సంపదనంతా మామ జూదంలో గెలుస్తాడు అన్నాడు. కానీ ధృతరాష్ట్రుడు, నువ్వు చెప్పిన మాటలు మంచికో చెడుకో నాకు బోధపడడం లేదు. నాకు కొంత వ్యవధి కావాలి. విదురునితో సమాలోచించి చెబుతాను అన్నాడు. వెంటనే దుర్యోధనుడు, పాండవ పక్షపాతి అయిన ఆ విదురుడు ఇందుకు ససేమిరా ఒప్పుకోడు. మీరు దీనికి సమ్మతించకపోతే నాకు ఆత్మహత్యే శరణ్యం అని బెదిరింపు ధోరణిలో అన్నాడు. ఆ మాటలతో ధృతరాష్ట్రుడికి కాళ్ళు చేతులు ఆడలేదు. judam చేయతగని పని అని తెలిసినా గత్యంతరం లేక తన సమ్మతినిచ్చాడు. ధృతరాష్ట్రుడు వెంటనే జూదక్రీడ కోసం ఒక చక్కని సభా మండపాన్ని నిర్మించమని ఆజ్ఞాపించాడు. ఆ వార్త వినగానే విదురుడు పరుగున ధృతరాష్ట్రుని వద్దకు వచ్చి, మహారాజా, జూదక్రీడకు అనుమతించవద్దు. ఈ judam వల్ల కలహం తప్పదు, కురువంశం సర్వనాశనమవుతుంది అంటూ హెచ్చరించాడు. కానీ ధృతరాష్ట్రుడు, దైవానుగ్రహం వల్ల అలాంటిదేదీ జరగదు. నీవు, నేను, భీష్ముడు అంతా అక్కడే ఉండగా కలహం ఎందుకు వస్తుంది? నీవు నా దూతగా ఇంద్రప్రస్థం వెళ్ళి ధర్మరాజుని జూదక్రీడకు ఆహ్వానించు అన్నాడు. దుఃఖభారంతో విదురుడు ఇంద్రప్రస్థం బయలుదేరాడు. విదురుని రాకకు ధర్మజుడు ఎంతో ఆనందించాడు. కుశల ప్రశ్నలయ్యాక విదురుడు, దుర్యోధనుడు నూతనంగా ఒక సభా మండపాన్ని నిర్మించాడు. మీరందరూ ద్రౌపదితో హస్తినాపురానికి వచ్చి నీకు ప్రియమైన జూదక్రీడలో పాల్గొనాలని ధృతరాష్ట్రుని సందేశం అన్నాడు. ఆ వార్త వినగానే యుధిష్ఠిరుడు తత్తరపాటు చెంది, మహాత్మా, judam ఎప్పుడూ కలహంతో ముగుస్తుంది. వివేకవంతుడు దాని దగ్గరకు పోడు. జూదమాడటం తగినదేనా? మీ అభిప్రాయం ఏమిటి అంటూ ప్రశ్నించాడు. judam ఎలాంటి వినాశనకారో అందరికీ తెలిసిన విషయమే కదా. నేను సాధ్యమైనంత వరకు నచ్చజెప్పినా నా మాట వినకుండా ధృతరాష్ట్రుడు నిన్ను ఆహ్వానించడానికి నన్ను ఇక్కడికి పంపించగా నేను వచ్చాను. నీ ఇష్టప్రకారం నువ్వు చెయ్యి అన్నాడు విదురుడు. ధర్మరాజు ఆ హెచ్చరికను లెక్కచేయక ధృతరాష్ట్రుని ఆదేశాన్ని పాటించాలన్న ఏకైక తలంపుతో తన తమ్ముళ్ళు పరివారంతో హస్తినాపురానికి బయలుదేరాడు.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.